హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Padma auntyని. నేను అమెజాన్లో ఒక ఐటెం బుక్ చేశాను, అదేదో మీకు చూపిస్తాను. రెండు అన్నమాట, రెండు ఐటమ్స్. 395, 398 అయింది. ఇది ఏంటంటే దేనికి సంబంధించిందంటే నేను తర్వాత చెప్తాను ఓపెన్ చేసి. ఇదిగోనండి, ఇదండి నీమ్ సట్ ఖాదీ అంటే షాంపూ అన్నమాట, న్యూట్రల్ షాంపూ. నాకు తల బాగా దురద పుడుతుంది, అసలు విపరీతమైన దురద. నాకు చుండ్రు అయితే లేదు, ఎందుకు దురద పుడుతుందో అర్థం కావట్లేదు. ఈ షాంపూతో చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి వేరే మా ఫ్రెండ్ చెప్పింది, అందుకని నేను చేస్తున్నాను. ఇది ఒకటి. ఇది ఆయిల్, ఇది ఆయిల్ అన్నమాట. షాంపూతో చేసిన తర్వాత ఒక వీక్లీ 2 టైము ఆయిల్ పెట్టుకోమంది. ఆయిల్ రెండు కలిపి నాకు ఇది చెప్తున్నారు, బేర్ యాంటీ టోమీ న్యూట్రిల్ స్కెన్స్ అంట oil. Rosemary and hibiscus hair growth oil అన్నమాట. ఇది షాంపూ, ఇది వాడతాను. ఎలా ఉంటుందో మీకు తర్వాత రిజల్ట్ చెప్తాను. ఇది 395 అయింది, ఇప్పుడే వచ్చింది అమెజాన్లో, మీకు చెప్తున్నాను. చాలా ఇబ్బంది పడుతున్నాను ఒక 1 వీక్ నుంచి చాలా చాలా ఇబ్బందిగా ఉంది నాకు. అందుకని ఇవి బుక్ చేసుకోవాల్సి వచ్చింది, ఎంత కాస్ట్ అయినా కూడా. బాయ్. ఇది మంచిదా కాదా ఎవరన్నా మీరు నా సబ్స్క్రైబ్లో వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఎవరన్నా వాడుతున్నారేమో నాకు చెప్పండి, ఇది మంచిదేనా? నేను ఫస్ట్ టైం వాడుతున్నాను, నేను ఇదని చెప్పలేను. ప్లస్ నాకు నా ఇబ్బందిని బట్టి నేను ఎంతో చాలా ఎనిటైజ్గా ఉంటుంది నాకు ఇది. అందుకే నేను ఒక 4 డేస్ నుంచి నాకు అన్నం కూడా తినాలనే నైట్ నిద్ర పడతలేదు.
ఎంత దురద అంటే దురద, అందుకని చేస్తున్నాను. ట్యాబ్లెట్లు దానికి కూడా ఏం ట్యాబ్లెట్లు వాడదాంలే అని చెప్పి నిన్నైతే ఒరిజినల్గా నేను యాపాకు నూరి దాని రసము కొంచెం ఆయిల్లో కలిపి రాశాను. జర ఓకే, కొంచెం పర్వాలేదు. నిన్న పగలు చేస్తే ఈరోజు బాగానే ఉంది. ఒక 20 మినిట్స్ తర్వాత నేను షాంపూతో స్నానం చేశాను. మీరు ఇది ఎవరికైనా ఈ ఆయిల్ కానీ షాంపూ కానీ మీకు తెలిస్తే నాకు ఒకసారి కామెంట్లో పెట్టండి ప్లీజ్. హెల్ప్ వాడచ్చు, పర్లేదు, మీరు ఎవరన్నా అనుకుంటే నాకు చెప్పండి. ఇది కూడా చదవండి మీరు, నాకు ఇంగ్లీష్ అంతగా రాదు. ఒకసారి కామెంట్లో పెట్టండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్. నా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. బాయ్.